Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ పూరి. చూడండి ఎంత బాగుందో, బలూన్ లాగా ఉబ్బుతూ సాఫ్ట్గా ఇలా తుంపితే ఎంత బాగుందో, దూది లాంటి పూరీలు నోట్లో పెడితే వెన్నలా కరిగిపోతూ చూడండి ఎంత బాగుందో లేయర్లుగా. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ దూది లాంటి మెత్తటి పూరీలు ఎలా చేయాలన్నా మీతో అయితే షేర్ చేస్తాను. మనకు సేమ్ హోటల్లో తెచ్చుకున్నలాగే ఉంటుంది, అంతకంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, నోట్లో వెన్నలా కరిగిపోతుంది, పొంగుతూ చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, భలే రుచిగా ఉంటుంది. రండి మీతో అయితే షేర్ చేస్తాను. ఇక్కడైతే నేను ఆశీర్వాద్ గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను పూరికి. ఇలాంటి ఒక మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకొని మనకి ఎంత కావాలన్నా అంత పిండి అయితే తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఈ కప్పు నిండా అయితే పిండి తీసుకున్నాను. మన ఇష్టం తినేదాన్ని బట్టి ఎంతైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ కప్పు నిండా పిండిని అయితే ఇందులోకి మిక్సింగ్ బౌల్లోకి అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా మనకు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత ఒక పావు టీ స్పూన్ షుగర్ వేసుకోవాలి. చక్కెర వేసుకోవడం వల్ల మనకి పూరి మంచి కలర్తో టేస్ట్గా చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కువ వేసుకోకూడదు, చాలా కొద్దిగా వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ అయితే నేను షుగర్ వేసాను. ఇప్పుడు ఈ షుగరు మనం వేసిన ఉప్పు అంతా కలిసేటట్టు బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక చిన్న గ్లాస్ నిండా నేను పాలు పోసుకొని కలుపుకుంటున్నాను. ఈ పాలు పోయడం వల్ల దూదిలాగా పూరి పొంగుతూ చాలా అంటే చాలా బాగొస్తుంది. చూడండి చిన్న గ్లాస్ నిండా అయితే తీసుకున్నాను. పాలన్నీ పోసేసి పాలంతా కలిసేటట్టు పిండిని బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా కొద్ది కొద్దిగా మళ్ళీ మనం పాలంతా కలిసిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. పాలు వేసుకొని కనుక పూరీలు చేస్తే భలే రుచిగా ఉంటుంది, పొంగుతూ కలర్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను చూడండి మళ్ళీ కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకుంటున్నాను. వాటర్ వేసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకోవాలి. మనం పాలు పోసాం కదా, కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని ఈ విధంగా మనకి గట్టిగా వచ్చేటట్టు కలుపుకోవాలి. పిండిని బాగా ఇలా ప్రెస్ చేస్తూ చూడండి మర్దన చేస్తూ కలుపుకోవాలి. అప్పుడే మనకి పూరీలు చాలా మెత్తగా వస్తుంది. మనం ఎంత బాగా పిండి కలుపుకుంటామో పూరి కూడా అంత బాగా వస్తుంది. చూడండి ఇంకొద్దిగా గట్టిగా ఉంది, ఇంకొద్దిగా నీళ్లు చిలకరించుకుంటూ కలుపుకోవాలి. ఎక్కువ ఒకసారి పోసుకోకూడదు నీళ్లు. చూడండి నేను కొద్ది కొద్దిగా చిలకరించుకుంటూ పోసుకుంటున్నాను. ఇంకొద్దిగా పోసుకుందాము. ఇలా కొద్ది కొద్దిగా నీళ్లు చల్లుకుంటూ సాఫ్ట్గా వచ్చే వరకు బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపించిన విధంగా కలుపుకోవాలి. చూడండి ఇలా మర్దన చేస్తూ గట్టిగా ప్రెస్ చేస్తూ ఈ విధంగా కలుపుకోవాలి. అప్పుడే మనకి పూరి చాలా అంటే చాలా బాగా వస్తుంది. చూడండి ఎంత సాఫ్ట్గా అయితే వచ్చిందో. ఈ విధంగా అంతా బాగా కలిపేసుకున్న తర్వాత కొద్దిగా అయితే ఆయిల్ వేసుకుందాం.
బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా సాఫ్ట్గా వచ్చింది కదా. ఇప్పుడైతే ఒక స్పూన్తో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని తడిపి పెట్టుకుంటే మనకి బాగా పూరి మెత్తగా చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఈ విధంగా తడి పెట్టేసుకోవాలి. మనం వేసిన ఆయిల్ పిండిలో కలిసేటట్టు బాగా ఇంకోసారి మర్దన చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసేసుకొని ఒక 5 మినిట్స్ నాననిద్దాం. చూడండి, చేతికి కూడా అంటుకోకుండా ఎంత బాగా అయితే వచ్చిందో, ఎంత సాఫ్ట్గా వచ్చిందో చూడండి. నీళ్ళు కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఇలా సాఫ్ట్గా వచ్చే వరకు కలుపుకోవాలి. అప్పుడే మనకి పూరి స్పాంజ్ లాగా పొంగుతూ అంత బాగా వస్తుంది. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మూత తీసి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా అయితే వచ్చిందో సాఫ్ట్గా చూడండి. ఇలా తీస్తే ఇలా రావాలి. అప్పుడే మనకి పూరి చాలా అంటే చాలా బాగా వస్తుంది. మళ్ళీ ఒకసారి బాగా అంతా మర్దన చేసేసుకొని మనకు కావాల్సిన సైజులో మనం ఈ విధంగా పూరీలకి కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఇలా ఉండలు చేసేసుకోవాలి. ఇక్కడైతే నేను ఒక 4 అయితే చేసుకుంటున్నాను. చూడండి, మనకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు. మనము మామూలుగా ఏ విధంగా మనం పూరి చేసుకుంటాం అదే సైజులో తీసుకోవాలి. మిగతా పిండిని ఆరిపోకుండా మూత పెట్టేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక్కొక్క పూరి ముద్దను తీసుకొని, పిండి ముద్దను తీసుకొని కొద్దిగా పొడి పిండి చల్లుకొని పూరిలాగా ఒత్తేసుకోవాలి. ఎక్కువ ప్రెస్ చేయకుండా లైట్గా ప్రెస్ చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ ఏ విధంగా ఒత్తుకుంటున్నాను ఆ విధంగా ఒత్తుకోవాలి. ఎక్కువ పలచగా చేసుకోకూడదు, ఎక్కువ మందంగా కూడా చేసుకోకూడదు. ఎక్కువ పలచగా చేసామంటే గట్టిగా వస్తుంది. చూడండి, కొద్దిగా మందంగా ఉండాలి. ఇలా చేసుకుంటే మనకు పూరి చాలా బాగా పొంగుతూ చాలా బాగా వస్తుంది. ఈ విధంగా ఒత్తేసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇంకోటి కూడా చూపిస్తున్నాను చూడండి. సేమ్ ఇదే విధంగా ఈ పూరిని కూడా ఇదే విధంగా ఒత్తేసుకోవాలి. లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఎక్కువ గట్టిగా మనము నొక్కుతూ ప్రెస్ చేయకూడదు. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. సేమ్ ఇది కూడా ఇదే విధంగా చేసుకున్నాను. కావాలంటే మనకి ఇంకా రౌండ్గా కావాలంటే చూడండి ఇలా పూరి ఈ విధంగా చేసేసుకొని ఏదన్నా టిఫిన్ బాక్స్ మూతలు కానీ ఏదన్నా మనకి చిన్న ప్లేట్లు ఉంటాయి కదా, ఈ విధంగా మనం నొక్కేసామంటే ఇంకా బాగా చాలా బాగా రౌండ్గా వస్తుంది. మీకు చూపిస్తున్నాను. మీకు ఇంకా రౌండ్గా కావాలంటే ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో రౌండ్గా. ఇప్పుడు ఇవన్నీ చేసి పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద నేను ఆయిల్ కూడా పెట్టేసాను. ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఇప్పుడైతే మనం కొద్దిగా పిండి వేసి చూద్దాము. చూడండి, పిండి వేయంగానే విధంగా మనకి పైకి వచ్చేసేయాలి. బాగా హీట్లో ఉండాలి ఆయిల్, అప్పుడే మనకి చాలా బాగుంటుంది. ఆ పూరి ఆయిల్ వేయంగానే చూడండి పైన ఇలా తట్టుతూ ఉన్నామంటే మనకి పూరి చాలా బాగా పొంగుతుంది. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో బలూన్ లాగా, చాలా అంటే చాలా బాగా వచ్చింది కదా. చూడండి కలర్ కూడా ఎంత బాగుందో, ఎంత పెద్ద పూరి అయిందో, ఎంత బాగా పొంగిందో, కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. మనం పాలు షుగర్ వేసాం కదా, పొంగుతే ఎంత బాగా వచ్చిందో, చాలా అంటే చాలా బాగుంటుంది.
చూడండి ఎంత బాగా అయితే పొంగింది. ఇప్పుడు మనం ఈ పూరిని తీసుకొని ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు ఇంకోటి కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఆయిల్లోకి లోపలికి వేసేయాలి. వేసేసిన తర్వాత మనము గరిటెతో ఇలా పైన మనము ఇలా తట్టామనుకో, చూడండి ఎంత బాగా అయితే పొంగిందో. ఇప్పుడు ఇది కూడా ఇంకొక పక్క తిప్పి వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకొని తీసేసుకోవాలి. చూడండి కలర్ కూడా ఎంత బాగా వచ్చింది, ఎంత బాగా పొంగుతూ వచ్చిందో. ఇప్పుడైతే నేను అన్నీ తీసేసాను. చూడండి ఎంత బాగా అయితే వచ్చాయో, పొంగుతూ చూడటానికి కూడా ఎంత బాగుందో. సేమ్ మనకి హోటల్ అలాగే ఉంటుంది. చూడండి పొంగుతూ ఎంత బాగా అయితే వచ్చింది, స్పాంజీ స్పాంజీగా దూదిలాగా. చూడండి ఇక్కడ తుంపి చూపిస్తున్నాను, లేయర్గా కూడా ఎంత బాగా వచ్చిందో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులు కూడా షేర్ చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో తెలియజేయండి. చూడండి ఆయిల్ కూడా పీల్చుకోకుండా ఎంత బాగా అయితే వచ్చిందో. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్లో తెలియజేయండి. Bye, thank you for watching. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం.